హాయ్ హలో అండి, మీ ఇంట్లో పూజ సామాన్లు నల్లగా ఉన్నాయని బాధపడుతున్నారా? అయితే ఎన్ని సోప్స్ యూస్ చేసినా నో రిజల్ట్ అని ఫీల్ అవుతున్నారా? అయితే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. 100% రిజల్ట్ అయితే మీకు ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఎక్కువ టైం కూడా అవసరం లేదు. 5 మినిట్స్లో మీ ఇత్తడి సామాన్లు, పూజ సామాన్లు, అలానే రాగి సామాన్లు కొత్త వాటిలా మెరుసు. అదెలా అనుకుంటున్నారా? ఇక్కడ లిక్విడ్ బాటిల్ చూస్తున్నారు కదా, ఇటువంటి బాటిల్ ఒక్కటి మనం కొనుక్కుంటే చాలు. ఎన్ని పూజ సామాన్లు అయినా, ఎన్ని రాగి సామాన్లు అయినా, ఇత్తడి సామాన్లు అయినా చాలా 5 నిమిషాలు, ఎక్కువ టైం కూడా లేకుండా 5 నిమిషాల్లో తెల్లగా చేసేస్తుంది. ఇది బయట మార్కెట్లో దొరుకుతుంది, అలానే మనకు ఆన్లైన్లో అవైలబుల్గా కూడా ఉంది. ఇదివరకు రోజుల్లో అయితే ఇటుక, ఇసుక, ఉప్పు, చింతపండు వేడి నీటిలో నానబెట్టడం చాలా టైం ప్రాసెస్ అయ్యేది. ఇప్పుడు అలా కాకుండా ఇలా లిక్విడ్ బాటిల్ యూజ్ చేసుకోవడం వల్ల మనకు టైం సేవ్ అవుతుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా మనకైతే ఉండదు. ఉన్నారు కదా ఫ్రెండ్స్, మా ఇంట్లో పూజ సామాన్లు అయితే చాలా చాలా తెల్లగా వచ్చాయి. ఫస్ట్ కన్నా తర్వాత ఉన్న వేరియేషన్ మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. మీ ఇంట్లో కూడా పూజ సామాన్లు చాలా చక్కగా తెల్లగా రావాలి అంటే ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ని అయితే యూస్ చేయండి. మీకు రిజల్ట్ అయితే 100% కనిపిస్తుంది కదా. సో మీరు కూడా యూస్ చేయండి. అలానే మా పూజ గదిలో పూజ సామాన్లతో చాలా చక్కగా కొత్త వాటిలో దీపం పెట్టినట్టు కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe.